టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇక కేసులో కీలక నిందితులుగా ఉన్న వైసీపీ నేతలకు ముందస్తు బెయిల్ గడువు పొడిగించింది. తాజాగా ఆ కేసు పైన విచారణ చేపట్టిన హైకోర్టు ధర్మాసనం మరోసారి ముందస్తు బెయిల్ గడువును జూలై 23 వరకు పొడిగిస్తూ ఉత్తర్వులను జారీ చేసింది. కేసులో ప్రధాన నిందితులుగా దేవినేని అవినాష్, ఆళ్ల రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, కార్పొరేటర్లు అరవ సత్యం, అంబేద్కర్తో సహా మరికొందరిని పోలీసులు అయితే గుర్తించారు. ఇక తొందరలోనే మిగిలిన వారిని కూడా అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేశారు. ఇక ఈ క్రమంలోనే వైసీపీ నేతలు ముందస్తు బెయిల్కు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇక దీనికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందజేస్తారు. శ్రీనివాస్,
టీడీపీ కేంద్ర కార్యాలయంపై జరిగినటువంటి దాడి కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. కేసులో కీలక నిందితులుగా ఉన్నటువంటి వైసీపీ నేతలు ముందస్తు బెయిల్ గడువు ఏదైతే ఉందో ఆ గడువు కూడా పొడిగించడం జరిగింది. తాజాగా ఆ కేసుపై విచారణ చేపట్టినటువంటి హైకోర్టు ధర్మాసనం మరోసారి ముందస్తు బెయిల్ గడువును జూలై 23 వరకు కూడా పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసిందని చెప్పుకోవచ్చు. తాజాగా ఆ కేసులో ప్రధాన నిందితులు కూడా దేవినేని అవినాష్ కావచ్చు, ఆళ్ల రామకృష్ణారెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, కార్పొరేటర్లు అరవ సత్యం, అంబేద్కర్ తో సహా మరి కొంతమందిని పోలీసులు గుర్తించారని చెప్పని టెక్నికల్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో దాడి జరిగిన రోజున అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా టెక్నికల్ ఎవిడెన్స్ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా వాళ్ళందరినీ వీళ్ళందరినీ ఐడెంటిటీ చేయడం జరిగింది. దీని మీద పోలీసు కేసు నమోదు చేసి విచారణ చేపట్టే నెపంలో అంటే విచారణ చేపట్టే ఆ సందర్భంలో వీళ్ళందరూ కూడా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అప్పటికే వీళ్ళందరూ CRPC 41 నోటీసులు ఆ ఇష్యూ చేస్తున్నారని తెలిసిన వెంటనే కూడా వీళ్ళందరి మీద కేసు నమోదైందని తెలిసిన వెంటనే మరుక్షణమే హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు అప్పుడు మొన్నటి 16వ తేదీ వరకు కూడా వీళ్ళెవరిని కూడా అరెస్ట్ చేయొద్దంటూ కూడా ముందస్తు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. మరొకసారి వీళ్ళెవరిని కూడా అరెస్ట్ చేయొద్దంటూ కూడా 23 వరకు కూడా ఇచ్చినటువంటి ఏదైతే మొన్న మంజూరు చేసిన ముందస్తు బెయిల్ ఏదైతే ఉందో దాన్ని పొడిగిస్తూ కూడా హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. అయితే 23 తర్వాత దీని మీద ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, పోలీసులు అరెస్టు చేసే అవకాశం ఉందా, లేదంటే సిఆర్సిసి పార్ట్ అంటే టెక్నికల్ ఎవిడెన్సెస్ ఉన్న నేపథ్యంలో కూడా వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అయితే గత 2021లో జరిగినటువంటి ఏదైతే ఈ టీడీపీ కేంద్ర కార్యాలయం మీద దాడి ఏదైతే ఉందో అప్పటి నుంచి కూడా పూర్తి పోలీసుల మీద విచారణ కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీన్ని సిఐడి కూడా బదిలీ చేయడం జరిగింది. అయితే అప్పుడు కొన్ని కారణాల వల్ల ఈ కేసు అంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో కూడా ఈ కేసు కొంత నీరు గారిన పరిస్థితి కనిపిస్తుంది. మరి టీడీపీ మరొకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రధాన నిందితులుగా అప్పుడే ప్రధాన నిందితులుగా వీళ్ళందరి మీద ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో కూడా అక్కడ టెక్నికల్ ఎవిడెన్స్ తో పాటు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసిన అవకాశం కూడా ఉందని కొంత భావిస్తున్న నేపథ్యంలో మరొకసారి హైకోర్టు ముందస్తు ఏదైతే బెయిల్ ఉందో దాన్ని పొడిగి కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. 23 తర్వాత ఏం జరగబోతుంది అనేది కొంత ఎక్కువ ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Srinivas.